దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు భారతదేశంలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలోని హనుమకొండ జిల్లా హసన్పర్తిలో కల్వరి ప్రార్థనా మందిరం దేవాలయంలో ఏర్పాటు చేయబడిన క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వరంగల్ ఉమ్మడి జిల్లా సమావేశానికి క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నేషనల్ కమిటీ నాయకులు, రాష్ట్ర కమిటీ నాయకులు, అన్ని జిల్లాల నాయకులు అందరము కూడా ఈరోజు మరి కూడుకొని మన భారతదేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల ప్రభావం రీత్యా భారతదేశ క్షేమం కోసము ఇప్పుడు జరుగుతున్నటువంటి మరి భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణం, జరుగుతున్న యుద్ధం ఏదైతే ఉన్నదో అది నిలుపుదల జరగాలని, శాంతి సమాధానము సామరస్యత భారతదేశంలో దేవుడు కలగ చేయాలి అని ఈరోజు మేమంతా కలిసి ఈ దేవాలయంలో దేవుని సన్నిధిలో అందరము కలిసి దేశ క్షేమం కోరి ప్రార్థనలు చేయడము జరిగినదనే విషయాన్ని నేను తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈరోజు క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ద్వారా ఈరోజు మేము చేస్తున్నటువంటి మరి పని కార్యాచరణ ఎజెండాగా తీసుకొని వెలుస్తున్నటువంటి పని ఏదైతే ఉందో అది ప్రజా సంక్షేమము, ప్రజల క్షేమము, క్రైస్తవుల యొక్క వారికి భారత రాజ్యాంగబద్ధంగా భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ద్వారా భారతదేశానికి దిక్సూచిగా అందించబడినటువంటి భారత రాజ్యాంగాన్ని అనుసరించి మనస వాచ కర్మన భారత దేశంలో ఉండబడినటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు, ఆయా అధికార యంత్రాంగము నడిపించబడుతున్నటువంటి వాటన్నిటికీ మూల దిక్సూచి అయినటువంటి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు భారతదేశంలో ఉన్న క్రైస్తవుల హక్కుల కోసము వారి ప్రొటెక్షన్ నిమిత్తమై క్రైస్తవ హక్కుల రక్షణ సమితి నిర్విరామ పోరాటముగా పనిచేస్తూ ముందుకు వెళుతున్నదనే విషయాన్ని మేము తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాం. మేము ఎవరికి వ్యతిరేకము కాదు, మేమందరి శ్రేయోభిలాషులము.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని విన్న గురజాడ గారి యొక్క సూక్తి మనము చదువుకున్నప్పుడు విన్నాం. దాన్ని ఒకసారి కనుక రిపీట్ చేస్తే, మనుషులు అనగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ మేమంతా ఒక తల్లి పిల్లలముగా కలిసిమెలిసి ఉంటున్న పరిస్థితుల మధ్యలో కొందరు ఉద్దేశపూర్వకముగా క్రైస్తవ సమాజము, క్రైస్తవులు మరి ఎంతో పవిత్రముగా ఆరాధించే దేవాలయాలే టార్గెట్గా, క్రైస్తవులను అణిచివేతే టార్గెట్గా తీసుకొని పనిచేస్తున్నటువంటి గుప్పడి మందిని ఈరోజు క్రైస్తవ హక్కుల రక్షణ సమితి ద్వారా తీవ్రంగా ఆ చర్యలను మేము ఖండిస్తూ ఉన్నాం. వారికి భారతదేశ పౌరులముగా భారత రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులను కలిగినటువంటి వారసులముగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మేము భారతదేశ పౌరులముగా భారత రాజ్యాంగబద్ధంగా మేము జీవించడానికి కానీ, మాట్లాడడానికి కానీ, మా దేవుణ్ణి ఆరాధించడానికి కానీ మాకు సర్వ హక్కులు ఇవ్వబడ్డాయి. వాటిని అనుసరించే మేము ముందుకు వెళుతూ ఉన్నాము గనక మరి దీనిని మరి అన్యాక్రాంతం చేస్తున్నటువంటి వ్యక్తులను కట్టడి చేయడానికి మనుషులుగా సాధ్యము కాదు. కానీ ఈరోజు మనుషుల చేత ఓట్లు వేయబడి అధికారముతో ఉండబడినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకొని లాండ్ ఆర్డర్ను మరి కాపాడడానికి, ప్రజలకు క్షేమము కలగడానికి బాధ్యత కలిగి మరి ప్రభుత్వాలు పనిచేయాలని క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా బిషప్ డాక్టర్ జన్ను ఇర్మియాను నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు మరి క్రైస్తవుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని క్రైస్తవుల యొక్క మనస్సు మరి ఎంత వేదనకు లోనవుతుందో ఈ భారతదేశంలో గ్రహించి తగు న్యాయం చేయాలని తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ఈ యొక్క కార్యక్రమానికి చేరి వచ్చిన మరి మా యొక్క నేషనల్ కమిటీ సెక్రటరీ గారు మరి రమేష్ పాల్ గారికి, చీఫ్ అడ్వైజర్ గారు మరి అశోక్ పాల్ గారికి, అడ్వైజర్సు మరి సొలొమోన్ గారికి, రత్నమ్మ గారికి, అదే రీతిగా మరి నడిపించబడినటువంటి మరి నేషనల్ కమిటీలో ఉన్న వారందరికీ, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు మరి ఎలిషా గారికి, ఉపాధ్యక్షులు ఆ బెన్ని గారికి, జాయింట్ సెక్రటరీ మరి రాజ్ కుమార్ గారికి, కల్చరల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ మరి జోషి గారికి, చేరి వచ్చిన మరి నేషనల్ నాయక బృందమంతటికి, సీనియర్ దైవజనులు ఎస్ఎన్న గారికి, మరి ప్రభాకరయ్య గారికి, మరి యేసుపాదం గారికి, మరి సుదర్శనయ్య గారికి, జూపాక యాకోబు గారికి, ఈ కార్యక్రమంలో భాగముగా మేము పిలవగానే విచ్చేసినటువంటి ముఖ్య ప్రసంగికులు మా ప్రియులు మరి జోసఫయ్య గారి వారి బృందానికి, మరి ఆయా జిల్లాలను వచ్చిన జిల్లాల అధ్యక్షులకు, మరి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి విలియం కేర్ గారికి, స్థానిక హనుమకొండ జిల్లా అధ్యక్షులు రాజు గారికి ప్రత్యేక వందనాలు తెలియపరుస్తున్న మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. మా దేశాన్ని దేవుడు దీవించునుగాక, సమాధానములోనికి దేవుడు తీసుకొని వచ్చునుగాక, ఆ యుద్ధము ఆగిపోవునుగాక, ఆ యుద్ధ మూలాల విష బీజాలు నశించునుగాక, దేవుడు దీవించునుగాక. ఆమేన్. Thank you.